ఇప్పుడు నువ్వు చరిత్ర రాస్తున్నావు కాబట్టి ఇప్పుడు మళ్ళీ నువ్వు గ్రామాల చరిత్ర ఎక్కడ ఉంటే అక్కడికి వెళ్ళి రాయాలి. ఇది దాదాపు ఆదేశం ఇచ్చినట్టుగా చెప్పారు లింగంపల్లి రామచంద్ర గారు. ఇక్కడ కూర్చున్న పాషం యాదగిరి గారు అన్నగారికి పోయి రాస్తున్నా, ఇవి ఇవి సేకరించిన అని చెప్పి జనగాంకి వచ్చిన సందర్భంలో అక్షయ హోటల్లో కూర్చొని మాట్లాడుకున్న క్రమంలో పని చేతి రాతనే చూసి ఒక మాట చెప్పారు. చరిత్రకారునికి చరిత్ర ఎడల పక్షపాతం ఉండరాదు. భూస్వామ్య వ్యవస్థకు భూస్వామ్య లక్షణమే ఉంటుంది, రాచరిక వ్యవస్థకు రాచరిక లక్షణమే ఉంటుంది, రాజకీయ నాయకులకు రాజకీయ లక్షణాలే ఉంటాయి, సిద్ధాంతకర్తలకు సిద్ధాంత అభిమానాలు వ్యతిరేకతలు ఉంటాయి. అవన్నీ ఏవి కూడా వివక్షతగా నీ పుస్తకంలో కనబడద్దు, సత్యమే కనబడాలి. ఎన్ని విమర్శలు వచ్చినా అందులో ఉన్న సత్యమే నిన్ను కాపాడుతుంది. వివక్షపూరితంగా ఎక్కడ నువ్వు ఒక అక్షరం కూడా రాయవద్దు అని దాదాపు ఆర్డర్ జారీ చేసిండు, హెచ్చరిక లాంటి చెప్పిండు. పుస్తకం తర్వాత నీకు విమర్శలు వస్తాయి, ప్రశంసలు వస్తాయి. వచ్చే విమర్శలకు నువ్వు సమాధానం చెప్పాలంటే నువ్వు రాసిన సత్యమే సమాధానం అవుతుంది. ఇంత స్పష్టంగా నాకు పాషం యాదన్న చెప్పిన జాగ్రత్తలు కూడా ఈ పుస్తకంలో తీసుకున్నాను. దీన్ని రాస్తూ రాస్తూ ఒక 200 పేజీల దాకా రాసిన తర్వాత రాములు గారికి ఫోన్ చేసి 200 పేజీలు చేశారంటే వారు వరంగల్ నుంచి హైదరాబాద్ వెళ్తున్న క్రమంలో నేను వస్తున్నా, నువ్వు రైల్వే స్టేషన్కు రా, నాకు సమయం లేదు, నేను వేరే ప్రోగ్రాంకి వెళ్ళేది ఉంది, నీ బుక్ ఒకసారి చూస్తా అని చెప్పి ఆకలితో అన్నం తినకుండా ఆకలితో వస్తే రైల్వే స్టేషన్లో కూర్చోబెట్టి అరటి పండు, 2 బిస్కెట్ ప్యాకెట్లు, ఒక వాటర్ బాటిల్ తీసుకొచ్చిస్తే అవి తినుకుంటూ ఆ వాటర్ తాక్కుంటూ పుస్తకాన్ని అంతా చూసి ఈ పుస్తకం ఎట్లాంటి ఆర్డర్లో ఉండాలి, చరిత్ర ఎట్లా ఉన్నది, నువ్వు సేకరించింది ఎట్లా ఉన్నది, ఇది ఏ విషయం తర్వాత ఏ విషయం రావాలని చెప్పి ఒక ఆర్డర్ను ఒక గంట సేపు కూర్చొని, గంటకు పైగా కూర్చొని ఒక ఆర్డర్ను మళ్ళీ సూచించిన వ్యక్తి జి రాములు గారు. సంవత్సరాలకు పైగా సుమారు 5 దశాబ్దాలుగా ప్రజా ఉద్యమాలలోనే తిరుగుతున్నా. నేను ఏసిరెడ్డి గారి, మేము మా భాషలో అనకూడదేమో కానీ శిష్యరికం శిష్యునని నేను సగర్వంగా చెప్పుకుంటాను. కొందరు అంటారు నన్ను పిట్టల కుమార్, నేను నువ్వు ఇద్దరం ఏసిరెడ్డి గారి స్ఫూర్తి పొందినాం కాబట్టి మనం చెడిపోకుండా నిలబడ్డామన్నా అంటాడు. నేను చెడిపోయినా చెడిపోకుండా నిలబడ్డానా మీరే చెప్పాలి. కానీ పుట్టల కుమార్ మాత్రం నా మాట అంటాడు. మనం ఇవాళ మచ్చలేని మనుషులుగా నిలబడ్డామంటే ఏసిరెడ్డి గారి శిష్యరీకంలో పెరగడమే అదే కారణం అనే మాట నాకు కూడా గుర్తొస్తుంటుంది. ఈ పుస్తకం రాసే క్రమంలో మేము సహకరిస్తాము, మేము సహకరిస్తామన్న వాళ్ళు ఉన్నారు. కానీ ఎవరి దగ్గర నుంచి సహకారం తీసుకోవాలో వాళ్ళ దగ్గర నుంచి మాత్రమే సహకారం తీసుకున్నా. పుస్తకానికి ఎంత అవసరమో అంతవరకే తీసుకున్నా. ఈరోజు పొద్దున ఒక పెద్ద ఆయన అలా చాలా కష్టపడ్డావు, నేను నీ ఫోన్కు ఫోన్పే చేస్తున్నా అంటే వద్దు, నా ఫోన్ పుస్తకం ముద్రణైంది వచ్చింది, అవసరం పడ్డప్పుడు మరోసారి మీ దగ్గరికి వస్తా అని చెప్పిన ఈ సభలో ఆ వ్యక్తి కూడా ఉన్నారు. ఆ రకంగా పద్ధతి ప్రకారం అంటే ఒక నేను కమ్యూనిస్టునే కాకపోతే ప్రజల మధ్యలోకి వచ్చేవాడిని కాదు, నేను కమ్యూనిస్టునే కాకపోతే ఇవాళ ఈ చరిత్ర రాసేవాడిని కాదు. కాబట్టి కమ్యూనాలి ప్రజల కోసమే పోరాడాలి, సమసమాజం వైపే నిలబడాలని చెప్పిన ఆ సిద్ధాంత ప్రభావం ఏదైతే ఉందో ఆ ప్రభావాన్ని పుణికిపుచ్చుకున్న వానిగా ఈ పుస్తకాన్ని ఆ రకంగా రాయడం కోసం ప్రయత్నం చేసిన, ఆ విధంగా ముందుకు తీసుకొచ్చిన. ఎక్కడ కూడా ఒత్తిళ్లకు లొంగలేదు. నా పేరు రాయి అన్న వాళ్ళు ఇక్కడ ఉన్న పెంబర్తి సోమ నరసింహాచారి, ఆయన నన్నేం నా పేరు రాయమని అడగలే, కానీ చరిత్ర రాసే క్రమంలో ఆ పేరు తీసుకొచ్చింది. ముందు కూర్చున్న పెంబర్తి మాజీ సర్పంచ్ రామచంద్రం గారు, ఆయన నా పేరు రాయమని నన్నేం అడగలే, కానీ పెంబర్తి చరిత్ర రాసే క్రమంలో ఆయన పేరు రాయాల్సి వచ్చింది. ఇట్లా పక్షపాతం లేకుండా రాయాల్సిన చోట రాసుకుంటూ వచ్చిన. కానీ ఈ పుస్తకం 300 పేజీల పుస్తకం, ఒక 100 పేజీల గ్రంథాలు రాసిన సరిపడని సమాచారం అందులో ఉంది. కానీ సంక్షిప్తంగా ప్రతి విషయాన్ని తడుముతూ రాబోయే తరాలకు ఒక పునాదిగా, ఒక పాతకాలం నాటి విషయాన్ని ఒక అందించే ఒక పునాది జ్ఞాపకంగా అందించే ప్రయత్నం చేసే క్రమంలో ఎక్కువ పేజీలు రాయలేకపోయాను. పసునూరి రవీందర్ తమ్ముడు, నాకు తమ్ముడేనంట, ఆయన గొప్పతనం కూడా ఈ సందర్భంగా చెప్పాలి. ఆయనకు కేంద్ర సాహిత్య అవార్డు వచ్చిన సందర్భంలో అభినందించాలి కదా అని కాబట్టి ఫోన్ చేసిన. ఫోన్ చేసి కేంద్ర సాహిత్య అవార్డు వచ్చే కళాకారులు ఒక పాట పాడగానే గల్లగిరీసుల లక్షణం కళాకారులకు ఎక్కువ ఉంటుంది, రెండు పాటలు రాస్తే రచయితల గల్లగిరీసుల లక్షణం ఎక్కువ ఉంటుంది అని చెప్పి బదనాం ఉన్నది మా కవులకు కళాకారులకు. మరి పొలగానికి ఏమో కేంద్ర సాహిత్య అవార్డు వచ్చే తమ్మేంటే బాగుండదు కదా అని ఫోన్ చేసి, అన్నా నీకు కేంద్ర సాహిత్య అవార్డు వచ్చింది అన్నా నీకు అభినందనలు అన్నాడు. నేనంటే ఆయన ఏమంటాడు, ఏం మాట్లాడుతున్నావు యాదన్న నువ్వు, ఏం మాట్లాడుతున్నావు, ఏమన్నా నేను ఏమన్నా తమ్మి, ఇది బాగుంది.
అంటే ఇప్పుడు కవులం అట్లా ఉంటామనే బదనాం మాకున్నది. మళ్ళా సందర్భానికి వస్తా. ఆ ఇద్దరు ప్రొఫెసర్ల దగ్గరికి పొమ్మని పసునూరి రవీందర్ నాకు ఒక సలహా ఇచ్చిండు. ఇది చరిత్ర, నువ్వు చరిత్రకారుని కావు, 10 పాస్ కాలే, నువ్వు 10 పాస్ కాలే, ఏం చదువుకున్నావా అని అడిగేటోళ్ళు ఎక్కువ ఉంటారు, నిన్ను ఏం రాసినావా అని అడిగేటోళ్ళు తక్కువ ఉంటారు. కాబట్టి ఓ చరిత్ర పరిశోధకులు దీనికి ఆమోదం కావాలన్నా అని అంటే వాళ్ళిద్దరి దగ్గరికి రాములు గారిని తీసుకొని వెళ్ళిన, ఇద్దరికి ఇచ్చిన, ఇద్దరు సలహాలు ఇచ్చారు. బాగుంది మిత్రమా, ఇది మేము.